కృతి శెట్టి ఏమైపోయింది? ఏం చేస్తోంది? టాలీవుడ్లో హ్యాట్రిక్ హిట్స్తో దూసుకెళ్లిన తను సడన్గా మాయమైంది. మెరుపు తీగలా మారిపోయింది. తెలుగులో మళ్ళీ వెలిగే పరిస్థితి కనిపించకుండా పోతోంది. ఎందుకు? టేకెలు.
ఉప్పెన, శ్యామ్ సింగ్ రాయ్, బంగార్రాజు ఇలా మొదటి మూవీ నుంచి మూడో సినిమా వరకు బ్యాక్ టు బ్యాక్ హిట్లొచ్చాయి. ఆ తర్వాతే అడ్రస్ లేకుండా పోయింది. పూర్తిగా టాలీవుడ్ కి దూరమైపోయింది. ఉప్పెన మాత్రమే కాదు, శ్యామ్ సింగ్ రాయ్ కూడా కృతి శెట్టిని 100 క్రోర్స్ క్లబ్లో ఉండేలా చేసింది. అలా రెండు బ్లాక్ బస్టర్లు, బంగార్రాజుతో మరో మాస్ హిట్ సొంతం చేసుకున్న కృతి గ్లామర్ డాల్గా కూడా ఫోకస్ అయింది. పర్ఫార్మర్గా కూడా మంచి గుర్తింపు ఉంది. కానీ నో యూస్, హిట్ లేకే తనకి ఇక్కడ గేట్లు మూసుకున్నాయి. ఎప్పుడైతే రామ్తో వారియర్ మూవీ చేసిందో అప్పటి నుంచి కృతి కెరీర్ తలకిందులైంది. గ్రాఫ్ పడిపోయింది. వారియర్ ఫ్లాప్తో తన బ్యాడ్ లక్ మొదలైంది. ఇప్పుడు తమిళ్, మలయాళ చిత్రాల్లో లో బడ్జెట్ ప్రయోగాలకు సై అనాల్సి వస్తోంది. వారియర్ ఒక్కటే కాదు, మాచర్ల నియోజకవర్గంతో రెండో ఫెయిల్యూర్ని, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలంటూ హ్యాట్రిక్ ఫెయిల్యూర్స్ని ఫేస్ చేసింది కృతి శెట్టి. ఆ తర్వాత కస్టడీ కూడా ఫ్లాప్ అవడంతో ఇక టాలీవుడ్లో తన సీన్ రివర్స్ అయింది. కోలీవుడ్లో జెండా పాతాల్సిన టైం వచ్చింది. కృతి ప్రెజెంట్ 4 ఫ్లాప్లతో ఇక్కడ ఐరన్ లెగ్గా మారింది. అందుకే తమిళ్లో తన ఫేట్ మార్చుకునేందుకు జీనీ మూవీ చేస్తోంది. మలయాళంలో అజయమంటే రండం మోషనం మూవీ చేస్తోంది. లొకేషన్ మార్చి తలరాత మార్చుకునే పనిలో పడింది.